24 బిల్డింగ్ ఉన్నారా? కూర్చో. రండి ఇటు రండి, ఇక్కడ రండి. మీకు తెలిస్తే ఉన్నారని చెప్పండి, లేకపోతే లేదు. 9వ నెంబర్ ఇషా పాతిమాట. 24లో సంగీత చెల్ల. ఇది 24 బిల్డింగే కదా?
24.
సరే. 15వ నెంబర్ గంగలక్ష్మి.
ఉంది, అది వస్తుంది, లేదు ఇక్కడ.
అదే కూర్చోమంటారా? పక్కన పెట్టినా. 2వ నెంబర్ లావణ్య.
నాకు వెళ్ళేమంటే లేదు మరి.
6వ నెంబర్ సూర్య నాగమణి. ఇట్లా రారా, వీడియో తీపిస్తున్నాను.
నాగమణి గారా? సరే.
ఇక్కడ రండి ఆంటీ, ఇక్కడ రండి. ఇక్కడ పట్టుకోండి, ఇట్లా పట్టుకోండి కాసేపు.
ఉండి చేతి.
ఇవాళ ఎవరు చికెన్ పెట్టట్లా, మటన్ పెట్టట్లా, ఇంతగా తిరుగుతున్నావు. వాసనలు అయితే గుమాయించేస్తున్నాయి.
మరి ఇవాళ ఆదివారం కదండి.
అందుకే వచ్చాము దొరుకుతారని.
ఎక్కడైనా నాగమణి గారు అదే కదా.
చికెన్ మటన్ దొరికిద్దని రాలేదండి, మీ అందరు జనాలు దొరుకుతారని. 2వ నెంబర్ సిద్దిక్ ఖాన్.
నాగమణి గారు.
ఇటు ఏనండి ఫస్ట్ నాది ఏనండి. 29.
వాళ్ళ పేర్లు తెలిస్తే కదండి వాళ్ళకి బాగా.
ఆహా.
నాగమణి గారు.
ఎంత ఇంటి నెంబర్ ఎంత అండి? ఇంటి నెంబర్ చెప్పండి.
నువ్వు కొడతారు.
పట్టుకోండి.
అలా తెలితే పేర్లు.
ఇక్కడ పైన పెట్టారా?
ఎవరు? నాగమణి గారే. ఇలాగా ఓట్ల కంటే పేర్లు చదువుతుంటావు చూడండి మరి.
చూడండి.
మీ పేరు వచ్చింది నాగమణి గారే కదండి. మీరు ఇంటి నెంబర్ ఎంత?
6వ నెంబర్ నాగమణి. 6వ నెంబర్.
6వ నెంబర్ కాదు, 20 20.
15 గంగలక్ష్మి.
గంగ.
గంగ తీసుకోండి, తీసుకోండి.
లేదు, ఉంది, గంగ ఉంది. అదే.
ఇవి పట్టుకోండి, ఇప్పుడు పట్టుకోండి.
ఇప్పుడు చెప్పండి, ఎవరు ఎంత ఆవిడ?
29 నవీన్ బాబు.
నాకు
నవీన్ బాబు.
లేదు లేదు.
సరే అయితే 11వ నెంబర్ సుజాత.
సుమలత, సుమలత, నేను తీసుకున్నాను అనుకో, మళ్ళీ నేను డబ్బులు దెబ్బతున్నానని మొన్న తిరగబడ్డారు.
గొడవ.
ఎవరీ లేదు, నా పేరు వస్తేనే నాకు.
5వ నెంబర్ కుమార్. ఉన్నారా అసలు?
తెలియదు, నాకు తెలీదు.
5వ నెంబర్ సంజయ్ కుమార్.
కుమారి అంట.
5వ నెంబర్ గౌతమ్ షూ.
ఎవ్వరు అంతమంది ఐదో నెంబర్కి ఎవరున్నారు?
5వ నెంబర్ సోను కుమార్.
ఓయ్ బాబు,
తెలియదు.
21వ నెంబర్ దాసు.
ఎవడో డబ్బులు ఇస్తాడు?
దాసిందా ఆయింది, ఆయిందండి జ్యోతి అంది.
30 మోహన్ బాబు.
అది ఎవరు లేదు.
అయితే జ్యోతి కొడుకుదేమండి.
28 నరసింహారెడ్డి.
30 ఇది సుల్తానాలు.
28 నరసింహారెడ్డి ఎన్.
నరసింహారెడ్డి రెండో నెంబర్ వస్తుంది కానీ రెండులో 28 వచ్చిందా?
24లో 28 వచ్చిందండి.
నెంబర్ తప్పు రాశారు. ఇప్పుడు నాగమణి అని ఉంది కదా, ఐదో నెంబర్ ఉందా?
అమితాబ్ కుమార్.
అది నాది అసలు. వెలుగట్లని ఉందా?
నాగమణి దాంట్లో ఎట్టే చూడండి. నాగమణి ఇంటి నెంబర్ ఏంటో చూడగండి.
వెలుగట్లని ఉందా?
ఏంటంటున్నారా?
కాదండి సోను, ఇది ఐదో నెంబర్ సోను, ఇది వేరే.
నాగమణి దీంట్లో ఎట్టారండి కింద. ఈ 24 బిల్డింగ్లు కదా వచ్చినాయండి.
గౌతమ్ షూ అండి ఐదో నెంబర్.
మరి నాగమణి అని ఉంది.
నాగమణి వచ్చింది చూడండి.
సంజయ్ కుమార్ ఐదో నెంబర్. ఉండండి వరుసలో వస్తున్నా మళ్ళీ.
మళ్ళా
మీరు కింద అమిత్ కుమార్ 28, 30 వంగ సామ్రాజ్యం, రాజ్ కుమార్ 30, 30 పగిడి మారి రవీందర్ రెడ్డి 30, వంగ శశిధర్ రెడ్డి 28, రమేషు 27, మహేషు 18, సాయి కిరణ్ కొప్పాల 20, సూర్యకాంతం వెల్లగల సూర్యకాంతం
ఆ?
సూర్యకాంతం
20,
వెలుగట్ల మా తీసుకోమ్మా.
9వ నెంబర్ ఈషా ఫాతిమా 24లో సంగీత 2.
ఆ? ఎంత? 20
ఉత్తి 24గానే ఉందమ్మా.
24.
సంగీత. రెండో నెంబర్ లావణ్య, రెండో నెంబర్ సిద్దిఖాన్, ఆరో నెంబర్ నాగమణి,
నాగమణి అంగో
అవి
గౌతమి సూర్య నాగమణి, గౌతమి సూర్య నాగమణి 29 నవీన్ బాబు,
ఆ? మంద కాదు. నా పేరు సుమరావు మనకి వదిలే.
కుంచే సుజాత 11, ఐదో నెంబర్ అజిత్ కుమార్,
విజయసాగర్ రాలే.
ఐదో నెంబర్ మళ్ళీ సంజయ్ కుమార్ రాలేదండి. ఇప్పుడు ఉన్నాయి మూడే వచ్చినాయి మొత్తానికి.
3 వచ్చినాయండి.
మా అత్తది వచ్చింది.
గంగదేనే అదేని.
సరే అయితే.